క్యాబేజ్ కర్రీని సింపుల్గా కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నానండి. అందుకోసం కుక్కర్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు, ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆరేడు వెల్లిపాయలు కచ్చపచ్చగా దంచినవి వేసుకోవాలండి. వెల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. క్యాబేజ్ని ఒకసారి వేడి నీళ్ళలో కడుక్కోవాలండి. వేడి నీళ్ళలో కడగడం వల్ల క్యాబేజ్ అనేది స్మెల్ ఉండదు కర్రీ అయిపోయాక. క్యాబేజ్ని వేడి నీళ్ళలో కడిగేసుకొని అందులోనే ఒక ఆలుగడ్డ కూడా కట్ చేసి పెట్టుకున్నాను నేను ఇక్కడ. చూడండి, క్యాబేజ్ ఆలుగడ్డ ఒకేసారి వేసుకొని బాగా కలుపుకోవాలి. క్యాబేజ్ చాలా మంచిదండి, ఇమ్యూనిటీ పెరుగుతుంది క్యాబేజ్ తినడం వల్ల. వారానికి ఒకసారైనా క్యాబేజ్ తినడానికి ట్రై చేయండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత కొద్దిగా కారము, ఇంకా మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని బాగా కలిపేసి కుక్కర్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి క్యాబేజ్ని. వాటర్ ఏమి వేయని అవసరం లేదు, వాటర్ ఊరుతాయి కర్రీ వండేటప్పుడే క్యాబేజ్ నుంచి టమాటా నుంచి అవే సరిపోతాయి. చూసారా, టూ విజిల్స్ తర్వాత క్యాబేజ్ ఉడికిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే క్యాబేజ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీలో చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.